చెప్పు.
హాయ్ గాయ్స్,
హాయ్ అండి.
హాయ్ అండి. ఈరోజు మేము ఈ పొరుపు
ఈ ఈ బెడ్ దగ్గర ఇద్దరు గొడవ. ఎవరిది బెడ్?
నాది నాది
ఈ ఇంట్లో ఉండే సామానన్నీ ఈక్షితి.
ఈ బెడ్ నాది.
నేను సైమాన్ కూడా ఈక్షిత్ మనుషులను.
మీరే చేయలేనే
నువ్వు అన్నావు కదా నేను మా నాన్న దగ్గరికి వెళ్తాను అని. నేను
చేయలేనే ఇదో మీ అన్నని చంపేస్తున్నా.
ఎందుకు చంపేస్తావా?
ఇబ్బంది అయింది అదే
అదే ఎందుకు చంపేస్తావు మమ్మల్ని?
ఆ మాట చూస్తున్నాను
నీ మాట వినపోతే చంపేస్తావా?
అదే పెద్ద అయిందా అదే
మమ్మల్ని సాకుతావా చంపేస్తావా?
కొండ సాగేసిన నా మాటని చంపడం.
నీ మాట వినపోతే చంపేస్తావా? ఇప్పుడు నువ్వు నా మాట వినపోతే నేను చంపేయాలా? సరే అయితే నిన్ను మీ చెల్లెల్ని ఇద్దరిని తరిమేస్తాను నేనైతే.
మామ
నువ్వే కదా అన్నావు.
మరి నేను చెప్పాను, ఈ పెన్సిల్ బాగా కొట్టినప్పుడు మాట్లాడదాం అని చెప్పా.
ఏమే వెళ్ళిపోతారా?
అని కాకొచ్చును అట్టే పాస్ పాస్ అని చెప్పా.
వెళ్ళిపోతారా చెప్పువే.
తెలుపు ఈ పెట్టు ఇల్లు సామాన్లన్నీ నావి,
ఆవిడ మా అమ్మ మేమా
మీరు నావే,
మీ మీ చెల్లెలు
నా చెల్లె.
మీ చెల్లెనా? నువ్వు అన్నావు కదా మా చెల్లెల్ని నా మాట వినటం లేదు అందుకు నేను సాకను అన్నావు కదా.
అందుకనే వీటిని చంపేస్తున్నా, మీదిని చంపనని చెప్పా.
ఏమే మీ అన్న మీ అన్న దగ్గర ఉంటావా మీ నాన్న కాడికి వెళ్ళిపోతావా?
అక్క బిడ్డ తెచ్చి ఇది ఇది కాల్చింది.
ఉండరా, అది ఎవరి కాడికి వెళ్ళొద్దు అడుగుదాం. నువ్వు మీ నాన్న కాడ ఉంటావా మీ అన్న దగ్గర ఉంటావా మీ నాన్న కాడికి వెళ్తావా? ఏ ఏయ్ వీడియో తీస్తుంటే పనుకోవచ్చా? మీరే కదా వీడియో తీయమన్నారు, చెప్పండి.
లే లేవే లేయ లేయ తన్నొస్తున్నా, లే
జిట్టు తల్లి తన్నేస్తున్నా అనకూడదు, కొట్టేస్తున్నా అనాల.
కొట్టేస్తున్నా లే,
లేవే, వీడియో తీసేటప్పుడు పైకి లేచి కూర్చో.
తన్నొస్తున్నా లే, కొట్టేస్తున్నా లే. లే.
అన్న చెల్లి చెల్లి లే పైకి లే కొట్టేస్తున్నా
దీనికి భలే పొగుర్రా, మీ చెల్లికి భలే పొగరు.
చెల్లి. ఏయ్ లే తన్నొస్తున్నా.
రేపు బర్త్డేకి కూడా నేను బట్టలు దాను మీ చెల్లెలకి,
లే లే
కేకు దాను, చాక్లెట్లు దాను.
నాకా
ఎవరికైనా కానీ చెప్పిన మాట వింటేనే తెస్తా, లేకపోతే తాను.
నీ పని చెప్పినట్టునా? నువ్వే పని నువ్వే పని చెప్పేస్తున్నావా?
వీడియో తీసినప్పుడు వీడియో తీ
ఆ పని చేయాలి మేము.
అవును, ఇప్పుడు వీడియో ఎవరు తీయమన్నారు? మీరు కదా తీయమన్నారు. మరి లేచి కూర్చోవాలి కదా. మరి మీ చెల్లెలు లేచి కూర్చుంటుందా?
ఏయ్ లేసినావా తన్నావా?
తన్నాలా అని అనకూడదు అని ఇప్పుడు ఎన్ని మాటలు చెప్పాను నేను. ఆ మాట తప్పుడు మాట నానా. మీ స్కూల్లో ఏం చెప్తుంది? మీ స్కూల్లో
మంచిగా చూస్తున్నా.
ఉంది
నా మీకు దగ్గర వచ్చు కదా నా వీడియో ఆపే తల్లి.
వీడియో ఆపేసేదా?
ఆపేసి నిద్రపోండి.
ఆపేసేదా? బాయ్ చెప్పైతే.
Bye guys,
ఏయ్ బాయ్ చెప్పవే. ఏ నోటుకు మాట్లాడవా? చాక్లెట్ ఇస్తా మాట్లాడతావా?
bye guys,
తినేదే తినే పెడితే అప్పుడు మాట్లాడతావు.
bye guys, bye guys. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఇప్పుడు చాక్లెట్ ఇస్తాను అనేటప్పటికి చూడండి గొంతు ఎంత బాగా వచ్చిందో. నేను కూడా మాట తప్పుతా, నువ్వు తప్పుతున్నావు కదా. వీడియో తీయమ్మా నేను మాట్లాడతాను అని చెప్పన్నావు. వీడియో తీసేటప్పటికి పనుకొని మాట్లాడాలి. ఇప్పుడు నేను కూడా చాక్లెట్ ఇవ్వను.
ఇదిగా
ఎందుకు ఇస్తానా? మీరు చెప్పినట్టు మీరు చేస్తున్నారా?
అమ్మా
ఎప్పుడు కొట్టుకుంటా ఉంటారు.
అమ్మా తీసుకో తీసుకో.
బీరువాలో తాళం వేసి పెట్టుకున్న చాక్లెట్లని,
అమ్మా నా
ఆ చాక్లెటు ఇవ్వను నేను, నేనే తినేస్తా.
మేము సరే
మీ చెల్లెలు అసలు చెప్పిన మాట వింటంలా.
పోండి
ఏ అర్ణ
దోసుకొచ్చి.
బాయ్ చెప్పండి అయితే. ఏ అర్ణ మాట్లాడవా? సరే బాయ్ అండి. నేను ఇంకా మీరు చెప్పిన మాట వింటలేదు కదా, నేను వీడియోలు తీయను అసలు.